శివరావు ఫ్యామిలీని విశ్వ నాశనం చేశాడని తెలియడంతో తొమ్మిది సెక్టార్ల హెడ్స్ విశ్వ ఆర్గనైజేషన్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎలాగైనా సరే విశ్వ ఆర్గనైజేషన్ అంతం చేయాలని వాళ్ళు అనుకుంటూ ఉండగా వీరేంద్ర మాట్లాడుతూ, విశ్వ ఆర్గనైజేషన్తో మనకి ఎలాంటి శత్రుత్వం లేదు. అంతేకాదు, అతన్ని ఎదిరించాలంటే మన వాళ్ళలో చాలామంది తమ ప్రాణాలను పణంగా పెట్టాల్సి ఉంటుంది. ఇంకా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం విశ్వకి పవర్ పిల్స్ తయారు చేయడంలో మంచి నైపుణ్యం ఉందట. కాబట్టి ఎలా చూసుకున్నా అతనితో శత్రుత్వం పెట్టుకునే కంటే ఫ్రెండ్షిప్ చేస్తేనే బెటర్ అని నాకనిపిస్తుంది అని తెలివిగా చెప్పాడు. అతను చెప్పిన మాటలు రీజనబుల్గా అనిపించడంతో తొమ్మిది సెక్టార్ల హెడ్స్ విశ్వని కలిసి మాట్లాడాలని అనుకున్నారు. మరోపక్క మురారీ తాతయ్యకు ఆపరేషన్ కంప్లీట్ అవడంతో అతను హాస్పిటల్లో రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు. దాంతో బిజినెస్ బాధ్యత అంతా మురారీపైనే పడింది. అతను తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచి బిజినెస్ గురించి మాట్లాడుతున్న టైంలో మురారీ ఉన్న రూమ్ డోర్ పెద్ద శబ్దం చేస్తూ రెండు ముక్కలైంది. అప్పుడు ఆ డోర్ నుంచి ఇద్దరు సర్వెంట్స్ ఎవరో వాళ్లను కొట్టినట్టుగా గాల్లో ఎగురుతూ వచ్చి మురారీ కాళ్ల ముందు పడ్డారు. అది చూసి కంగారుగా మురారీ వాళ్లను పైకి లేపాడు. వాళ్ళు గుండె పట్టుకొని దగ్గుతూ రక్తం కక్కుకున్నారు. ఏమైంది? మిమ్మల్ని ఎవరు కొట్టారు? అంటూ మురారీ రూమ్ ఎంట్రన్స్ వైపు చూశాడు. అప్పుడు తన కళ్ల ముందు కనిపిస్తున్న వ్యక్తిని చూసి కోపంతో పిడికిలి బిగించి, నువ్విక్కడికెందుకొచ్చావ్? ఏం చేద్దామని వచ్చావ్? అని గట్టిగా అరిచాడు మురారీ. అప్పుడు ఆ వ్యక్తి మురారీ వైపు అడుగులు వేస్తూ, నేనిక్కడ ఏం చేయాలనుకోవట్లేదు. కాని నిన్ను నాతో తీసుకువెళ్లాలనుకుంటున్నాను. అప్పుడు నిన్ను వెతుక్కుంటూ ఆ సాగర్గాడు నా దగ్గరికి వస్తాడు అని సూటిగా సమాధానం చెప్పింది మాలిని. అక్కడ జరుగుతున్నదంతా చూసి మురారీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయోమయంగా మొహం పెట్టారు. అసలక్కడికి వచ్చిన ఆవిడ ఎవరు? మురారీ ఆవిడతో ఎందుకలా కటువుగా ప్రవర్తిస్తున్నాడో వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు మురారిని ఏదో అడగడానికి వచ్చారు. కాని అతను వాళ్ళని ఆగమని చేత్తో సైగ చేసి తన ఎదురుగా నుంచున్న వ్యక్తివైపు చూస్తూ, క్వీన్ మాలిని, ఒకసారి సాగర్ చేతిలో దెబ్బలు తిన్న తర్వాత కూడా నీకు బుద్ధి రాలేదా? ఆల్రెడీ నేనేంటో నీకు చూపించాను. అయినా సరే నా ఇంటికి వచ్చి నా మనుషుల మీద చేయి చేసుకునే ధైర్యం నీకెక్కడిది అంటూ మురారి మాలినిపై అటాక్ చేయడానికి సిద్ధమయ్యాడు. అది చూసి మాలిని, మురారి, నీకింకా నా సంగతి తెలీదు. నేను నీ మంచి కోసమే చెప్తున్నాను. మర్యాదగా నాతో వస్తావా, లేదంటే నేను నిన్ను ఇక్కడ్నుండి బలవంతంగా తీసుకెళ్ళనా అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది. మురారి ఆమెకు సమాధానం చెప్పేటంతలో ఇద్దరు వ్యక్తులు ఆ రూంలోకి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పిచ్చిది ఇటు వచ్చిందా అంటూ ఆ రూంలో ఉన్న వారందర్నీ చూశారు. వాళ్ల చూపు మాలినిపై పడగానే ఆమె వైపుకు పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెను అక్కడి నుండి బయటకు పంపాలి అనుకుని మాలినిపై చేయి వేయబోయారు. కాని మాలిని కోపంతో పిడికిలి బిగించి వాళ్ళిద్దరిపై దాడి చేయగానే వాళ్ళిద్దరూ నేలమీద పడి స్పృహ కోల్పోయారు. ఆమె శరీరం నుండి విపరీతంగా ఎనర్జీ రిలీజ్ అవుతూ ఉంటే ఆ ధాటికి మురారి బిల్డింగ్ అంతా భూకంపం వచ్చినట్టుగా ఊగిపోతుంది. అది చూసి మురారి ఫ్యామిలీలో ఉన్న వారందరికీ కోపం కట్టలు తెంచుకుంది. ఆమె ఎవరో, ఎందుకు మురారిని తీసుకువెళ్లాలనుకుంటుందో వాళ్లకు తెలీదు. కానీ ఆమె తమ ఫ్యామిలీ మెంబర్స్ని స్పృహ కోల్పోయేలా చేసినందుకు ప్రతీకారం తీర్చుకోవాలనే ఉద్దేశంతో మిగిలిన వాళ్ళు కూడా మాలినిపై అటాక్ చేస్తూ ఉన్నారు. మురారి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ కూడా చావుకి భయపడే రకం కాదు. వాళ్ళు తమ శక్తినంతా ఉపయోగించి మాలినితో ధైర్యంగా పోరాడుతున్నారు. కాని దురదృష్టవశాత్తు ముప్పై సెకండ్లలోనే వాళ్ళందరూ నేలమీద పడి గాయాల పాలయ్యారు. కొంతమందైతే అక్కడికక్కడే చనిపోయారు కూడా. తన చేతికి అంటిన రక్తాన్ని తుడుచుకొని మాలిని మురారి వైపు క్రూరంగా చూస్తూ, నేను నిన్ను చివరిసారిగా అడుగుతున్నాను, నువ్వు నాతో వస్తావా లేదా బలవంతంగా తీసుకెళ్లాలా? ఎందుకంటే నువ్వు లేకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళలేను అని తెగేసి చెప్పింది. అసలు నన్ను ఇక్కడ్నుంచి తీసుకెళ్లే సామర్థ్యం నీకుందో లేదో ఇప్పుడే చూద్దాం అంటూ మురారి చిటిక వేయగానే అతని చేతిలో ఒక పెద్ద హ్యామర్ ప్రత్యక్షమైంది. అతను గట్టిగా అరుస్తూ నేలపై కాలితో తన్ని గాల్లోకి ఎగిరాడు. మురారి ఫ్లయింగ్ వారియర్ స్టేజ్కి రీచ్ అయినప్పటి నుండి తన పవర్ టెస్ట్ చేసే ఛాన్స్ తనకి రాలేదు. ఇప్పుడు మాలిని తన కళ్ల ముందే తన ఫ్యామిలీ మెంబర్స్ని చంపేయడంతో మురారి కోపానికి హద్దులు లేకుండా పోయింది. అతను ఆ క్షణంలో మాలిని ఏ పొజిషన్లో ఉందో కూడా ఆలోచించకుండా ఆమెను చంపేయాలని డిసైడ్ అయ్యాడు. హ్యామర్తో తనవైపే దూసుకువస్తున్న మురారిని చూసి మాలిని కళ్ళు పెద్దవి చేసింది. నువ్వు ఫ్లయింగ్ వారియర్స్ లెవెల్లోని ఫోర్త్ స్టేజ్ క్రాస్ చేశావా అని ఆశ్చర్యపోతూ అడిగింది. మురారి చేతిలోని ఆయుధం తన శరీరాన్ని తాకుతుంది అనగా తన ఆరాన్ని ఉపయోగించి మాలిని తన చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పరచుకుంది. దాంతో మురారి చేసిన దాడి విఫలమైంది. కాని అంతలోనే మురారి మరో యాంగిల్ నుండి మాలినిపై దాడి చేస్తూ, నాకు నీతో శత్రుత్వం పెట్టుకోవాలని లేదు, కాని నాకు వేరే దారి కూడా లేదు అని అన్నాడు. నువ్వు లెవెల్ బ్రేక్ చేసినంత మాత్రాన నన్ను ఓడించగలననుకోకు మురారి, అది కలలో కూడా జరగని పని అంటూ మాలిని ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది. ఆమె మళ్లీ కళ్ళు తెరిచేసరికి అవి పారదర్శకంగా వెలిగిపోతూ ఉంటే ఆమె శరీరం నుండి విడుదలవుతున్న శక్తిని మురారి తట్టుకోలేకపోతున్నాడు. దాంతో ఆమె కల్టివేషన్లో శూన్య స్థితికి చేరుకుందని మురారి అర్థం చేసుకున్నాడు.
ఇంతకుముందు సాగర్తో గొడవపడి ఓడిపోయినప్పటి నుండి మాలిని కసిగా ప్రాక్టీస్ చేస్తూనే ఉంది. దాంతో ఎన్నో సంవత్సరాలుగా బ్రేక్ చేయలేని లెవెల్ని కూడా బ్రేక్ చేసి శూన్యస్థితికి చేరుకుంది మాలిని. మరోపక్క వాళ్ళ శక్తిని ఎదుర్కొందామని ఎంత ట్రై చేసినా సరే అది మురారి వల్ల కావడం లేదు. తన వైపుకు ఒక బుల్లెట్ ట్రైన్ స్పీడుగా దూసుకొస్తున్నట్టుగా ఫీలయ్యాడు మురారి. అతని కాళ్ళు నేలమీద నిలవడం లేదు. కొంత సమయం వరకు తన బాడీలోని ఎనర్జీని ఉపయోగించి మాలినికి ఎదురెళ్లే ప్రయత్నం చేశాడు. కాని అది కూడా విఫల ప్రయత్నమే కావడంతో గాలిలో ఎగురుతూ వెనక ఉన్న గోడని గుద్దుకొని కింద పడ్డాడు. అతను గుద్దుకున్న ఫోర్స్కి గోడమీద పగుళ్లు ఏర్పడ్డాయి. మురారి నుదుటి నుండి రక్తం కారుతూ ఉంటే చేయి అడ్డు పెట్టుకుని బాధతో గట్టిగా అరిచాడు. అది చూసి మురారీ అని అరుస్తూ హరిత అతని దగ్గరికి వెళ్ళి మురారి తలను తన ఒడిలో పెట్టుకుంది. మురారి, నువ్వు బానే ఉన్నావా? నాకెందుకో నిన్ను చూస్తుంటే భయం వేస్తుంది అని ఏడుపు గొంతుతో చెప్పింది హరిత. మురారికి తన శరీరంలోని నరాలన్నీ చిట్లిపోతున్నట్టుగా అనిపించింది. తన బాడీలోని ప్రతి పార్ట్ని ఎవరో మెలిపెడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటే తన నోటి నుండి కారుతున్న రక్తాన్ని తుడుచుకుంటూ, వెళ్ళు, నువ్విక్కడి నుంచి వెళ్ళిపో. వెంటనే సాగర్ని కలిసి తనని ఇక్కడికి రావద్దని చెప్పు అని అతి కష్టం మీద చెబుతూ పైకి లేవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు మురారి. కాని హరితకి మాత్రం మురారిని ఆ పరిస్థితుల్లో వదిలేయడం ఇష్టం లేదు. దాంతో ఆమె మురారిని పైకి లేపే ప్రయత్నం చేస్తూ, నువ్వు కూడా నాతో రా, నేను నీకు సహాయం చేస్తాను, మనిద్దరం ఇక్కడ్నుంచి వెళ్దాం అని చెప్పింది. అప్పుడు మురారి హరితను దూరంగా తోస్తూ, ప్లీజ్ నా మాట విను, ఇప్పుడు నువ్వు ఇక్కడ నుండి ఎలాగైనా బయటపడాలి అని బాధగా చెప్పాడు. కాని హరిత అతని మాటలు పట్టించుకోకుండా మురారి వస్తేగాని అక్కడి నుండి వెళ్ళనని మొండికేయడంతో చేసేదేమీ లేక మురారి బలవంతంగా హరితను అక్కడున్న విండోలో నుంచి బయటకి తోసేశాడు. ఆ విండో పెద్ద హైట్ లేకపోవడంతో హరితకు తీవ్రమైన గాయాలు కాలేదు. కాని అక్కడ ఉన్న పొదల మీద పడడం వల్ల ముళ్ళు గుచ్చుకొని ఆమెకు స్వల్ప గాయాలయ్యాయి. లేచి హరితను చూసిన మురారి, సారీ హరిత, నేను నీతో రావడం వల్ల నీకు ఒక బర్డెన్గా తయారవుతాను తప్ప నీకు సహాయం చేయలేను అంటూ కళ్ళ నుండి కారుతున్న నీటిని తుడుచుకుంటూ తిరిగి మాలినిపై దాడి చేయడానికి వెళ్ళాడు. అప్పుడు మాలిని తన ఎనర్జీని మొత్తం తన చేతుల్లోకి కేంద్రీకృతం చేసి మరోసారి మురారి గుండెలపై బలంగా కొట్టింది. అతని శరీరం నుండి ఎముకలు విరిగిన శబ్దం రాగా మురారి రక్తం కక్కుకుంటూ మోకాళ్లపై కూలబడ్డాడు. చావరా అంటూ మాలిని ఆవేశంగా మురారిని కాలితో తంతూ తీవ్రంగా కొట్టిపడేసింది. మరోవైపు మురారి ఇంటి నుండి దూరంగా వచ్చేసిన హరితకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆమెకు సాగర్ని ఎక్కడ వెతకాలో కూడా తెలీదు. దాంతో శూన్యంలోకి చూస్తూ, సాగర్ అని గట్టిగా అరిచింది. ఆమె తన ఎమోషన్స్ని ఆపుకోలేక గట్టిగా ఏడుస్తూ ఉంటే రోడ్డు మీద వచ్చిపోయే వాళ్ళందరూ ఆమెను వింతగా చూస్తూ ఉన్నారు. అప్పుడు అకస్మాత్తుగా ఆమెకు సాగర్ స్వప్నలో గ్రూప్ ప్రెసిడెంట్ అని గుర్తుకు రావడంతో అక్కడికి వెళ్లాలని డిసైడ్ అయింది. అదే సమయంలో విజయనగరంలోని లగ్జరీస్ హోటల్కి సీక్రెట్ కింగ్డమ్లోని పది సెక్టార్లకు సంబంధించిన ముఖ్యమైన వ్యక్తులు చేరుకున్నారు. వాళ్ళు అక్కడ డెలీషియస్ ఫుడ్ తింటూ వైన్ తాగుతూ రిలాక్స్ అవుతున్నారు. ఆ హోటల్లో థర్డ్ ఫ్లోర్లో విశ్వ తొమ్మిది సెక్టార్ల హెడ్స్తో కలిసి డిన్నర్ చేస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందర్నీ చూసి సాగర్ తనలో తాను నవ్వుకున్నాడు. కొన్ని నెలల క్రితం వరకు కనీసం వీళ్ళని చూసే అవకాశం కూడా నాకు దొరికేది కాదు. అలాంటిది ఇప్పుడు వీళ్లే నన్ను గెస్ట్ లాగా ఇన్వైట్ చేసి తమతో పాటు కూర్చోబెట్టుకున్నారు. ఇలాంటి వాళ్ళు ఒక మనిషికి ఉన్న పవర్ని బట్టి అతనికి విలువనిస్తూ ఉంటారు అని అనుకుంటూ, మీరందరూ నన్ను ఏదైనా అడగాలనుకుంటే సూటిగా అడగండి. నేను సాధ్యమైనంత వరకు మీ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్తాను అని అన్నాడు సాగర్. సాగర్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా తొమ్మిది సెక్టార్ల హెడ్స్ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుంటూ ఉన్నారు. చివరికి వీరేంద్ర ధైర్యం చేసి, మాస్టర్ విశ్వ, మీరింకా ఎందుకని అలా మాస్క్ పెట్టుకొని ఉన్నారు? మనం ఇప్పుడు డీల్ కుదుర్చుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి మన మధ్య దాపరికాలు ఉండకూడదు. దయచేసి మీ ముఖానికి ఉన్న మాస్క్ని తొలగించండి. మా అందరికీ మీ మొహం చూడాలని క్యూరియస్గా కూడా ఉంది అని నవ్వుతూ చెప్పాడు. అది విన్న విశ్వ పెద్దగా నవ్వుతూ, మాస్టర్ వీరేంద్ర, నాక్కూడా ఈ మాస్క్ తీసేయాలని ఉంది. కానీ నన్ను చూసి మీ అందరూ తట్టుకోగలరో లేదో నాకు తెలీదు. మీ సేఫ్టీ కోసమే నేను ఈ మాస్క్ పెట్టుకున్నాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న తొమ్మిది సెక్టార్స్ హెడ్స్ అందరూ అయోమయంగా మొహం పెట్టారు. అతని మొహం చూపిస్తే మనమెందుకు తట్టుకోలేము, అంత ఘోరంగా ఉంటాడా అని చిన్నగా గొనిగాడు బలదేవ్. వాళ్ల మొహంలోని అయోమయాన్ని గమనించిన విశ్వ వాళ్లకు మళ్లీ అనుమానం రాకుండా, నా ఉద్దేశం నేను అంత హ్యాండ్సమ్గా ఉంటానని అంటూ జోక్ చేశాడు. అది విని అక్కడ ఉన్నవారందరూ డిసప్పాయింటెడ్గా మొహం పెట్టారు. విశ్వ ఆర్గనైజేషన్ హెడ్ చాలా సీరియస్గా ఉంటాడని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ తమ ముందు ఉన్న వ్యక్తి జోక్ చేస్తూ ఉండడంతో బలదేవ్ చిరాకుగా మొహం పెట్టి, నాన్సెన్స్, ఇక్కడ సీరియస్గా డిస్కస్ చేయడానికి వస్తే నువ్విలా జోక్ చేస్తావేంటి? నువ్వు సిన్సియర్గా లేవు కాబట్టి ఈ రోజుతో ఇక్కడ డిస్కషన్ని ఆపేద్దాం. రేపు నువ్వు నీ విశ్వ ఆర్గనైజేషన్ని మూసేసి ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో. లేదంటే నువ్వు ఫ్యూచర్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ వార్నింగ్ ఇచ్చాడు. అప్పటి వరకు కాస్త ప్రశాంతంగా ఉన్న అక్కడి వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. బలదేవ్ కంగారుపడి అలా మాట్లాడాడని, విశ్వ ఆ మాటలను ఎలా తీసుకుంటాడోనని అక్కడ ఉన్న వాళ్ళందరూ కాస్త టెన్షన్ పడ్డారు. అంతలో మాస్టర్ విశ్వ వెనకాల ఉన్న టార్జాన్ ఆవేశంగా ముందుకు వచ్చి, ఒరేయ్ బట్టతల, మా మాస్టర్ని అలా అనడానికి నీకెంత ధైర్యం? నువ్వు నా చేతిలో అయిపోయావు అంటూ బలదేవ్ను తిట్టడం మొదలుపెట్టాడు. అతడలా అనేసరికి అక్కడ ఉన్న కొంతమంది లీడర్స్కి అప్రయత్నంగానే నవ్వొచ్చింది. వాళ్ళు ఒక్కసారిగా నవ్వి మళ్ళీ బలదేవ్ ఏమనుకుంటాడోనని నోటికి చేతులు అడ్డం పెట్టుకున్నారు. దాంతో అవమానంగా ఫీలైన బలదేవ్, నేను మీ మాస్టర్తో మాట్లాడుతుంటే మధ్యలో నువ్వెందుకురా డిస్టర్బ్ చేస్తున్నావ్? నాకు గనక కోపం వచ్చిందంటే నిన్ను నీ మాస్టర్ని అడ్రస్ లేకుండా చేస్తాను అని ఆవేశంగా అన్నాడు. అది విన్న టార్జన్ మొహం చిట్లించి నేరుగా బలదేవ్ దగ్గరికి వెళ్లి పిడికిలి బిగించి అతని మొహం మీద గట్టిగా ఒక పంచు విసిరాడు. దెబ్బకి కింద పడ్డాడు బలదేవ్. హరిత సాగర్ని కలుస్తుందా? టార్జన్ కొట్టిన దెబ్బ వల్ల మాస్టర్ విశ్వకి సీక్రెట్ కింగ్డమ్ వాళ్ళకి గొడవ జరగనుందా? అక్కడ మురారి పరిస్థితి ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.